Hi friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మరి మా మర్దలకైతే నలుగైతే పెడుతున్నాం చూడండి. నార్మల్ శారీ అంటే డైలీ యూస్ శారీ అయితే ఒకటైతే కట్టించాం అనమాట. ఎందుకంటే కొత్త శారీ కట్టి కట్టించి నలుగు పెడితే మరి ఆ శారీ పాడవుతుంది కాబట్టి నార్మల్ శారీ అయితే ఒకటి కట్టించి ఈ విధంగా మంగళహారతులు పట్టుకొని ఇలా పందిట్లోకి అయితే సాంగ్ పాడుతూ తీసుకొని వస్తారనమాట. ఇలా వచ్చాక పందిట్లో అయితే రెండు పీటలు అయితే వేస్తారు చూడండి. ఇలా వేసిన పీటల మీద ఒక పెళ్లి కూతురు ఒక పీట మీద కూర్చుంటుంది, అదేవిధంగా మరి ఒక పీట మీద తోడు పెళ్లి కూతురు అయితే కూర్చుంటుంది. ఇలా ఇద్దరు కూర్చున్న తర్వాతకి ఇంకా సాంగ్స్ అయితే పాడతారనమాట. సాంగ్స్ పాడటానికి ఇంకా ఎవరు రాలేదు, ఎందుకంటే పెళ్లి పనులు అందరూ మరి పనుల్లో బిజీ బిజీగా ఉండిపోయి ఎవరైతే రాలేదు. ఇంకా అందరినైతే పిలుస్తున్నారనమాట రావాలి అని. మా మరదలైతే ఇంకెంతసేపా అన్నట్టుగా అటు ఇటు చూస్తుంది చూడండి. ఇంకా ఈ విధంగా అందరూ వచ్చాక పాటలైతే పాడతారనమాట. విలేజ్ సాంగ్స్ ఎలా ఉంటాయో ఈ వీడియోలో వినండి. అదే
పిన్ని ఇక్కడ జాయిన్ గా.
ఇటు చూడండి, ఇక్కడైతే నలుగు అయితే పెట్టడం కంప్లీట్ అయిపోయిందనమాట. పెళ్లి కూతురికి నలుగు పెట్టడమే కాకుండా ఒకరికి ఒకరైతే చూడండి పసుపు అయితే ఏ విధంగా రాసుకున్నారో ఫేస్లకి. ఇంకా అలా అంతా కంప్లీట్ అయిపోయాక వీళ్ళైతే చూడండి చిన్న పిల్లలు ఎంజాయ్ చేసినట్టు డ్యాన్స్లు వేస్తూ ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. ఇంకా సాంగ్స్ పెట్టుకొని ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు డ్యాన్స్లు వేస్తూ. పెద్దవాళ్ళంతా కలిసి బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా. అదేవిధంగా మా చెల్లి చూడండి తన కొడుకును ఎత్తుకొని ఇద్దరు అంటే సాంగ్ తగ్గట్టుగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. చాలా ముద్దుగా ఉన్నారు ఇద్దరు, ఫుల్ ఎంజాయ్ అయితే వీలు చేస్తున్నారు.
పైకి బండేడు పసుపు కావాలి, కుర్లకు కుంచెడు నూనె కావాలి, పైకి బండేడు పసుపు కావాలి, పైకి బండేడు పసుపు కావాలి, కడవ కావాలి, పైకి బండేడు పసుపు కావాలి, కవిత కన్నులు కడవ కావాలి, కవిత కన్నులు కడవ కావాలి, ముప్పై నూరు ముంత కావాలి, కవిత కన్నులు కడవ కావాలి, ముచ్చిపోయమన నూరు ముంత కావాలి, ముచ్చిపోయమన నూరు ముంత కావాలి, బిడ్డ కావాలి, ముచ్చిపోయమన నూరు ముంత కావాలి, తొలియ తొలకొండ తొట్టి కావాలి.
అత్తమ్మ.
కట్టిన మెడ
ఎవరి పేరు?